ఈరోజు ఈ బెల్ట్ అండ్ సర్టిఫికేట్ అవార్డ్స్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సూర్యాపేట డిఎస్పి గారు ప్రసల్ కుమార్ గారు వచ్చేశారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అలాగే ఇంకొక అతిథి షఫీవుల్లా గారు ప్రముఖ న్యాయవాదులు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం ముందుగా సూర్యాపేట పట్టణంలో సుమన్ షోటోకాన్ స్పోర్ట్స్ కరాట్ అకాడమీ గత ముప్పై సంవత్సరాలుగా విద్యార్థులకు శిక్షణనిస్తూ అనేక మంది విద్యార్థులను జిల్లా రాష్ట్ర జాతీయ స్థాయి విజేతలుగా తీర్చిదిద్ది వాళ్ళలో ఫిట్నెస్ని పెంచి వాళ్ళకి ఒక మంచి సామాజిక విలువలు నేర్పిస్తూ ఈ రోజు వరకు కూడా ఇంతే కంటిన్యూ చేస్తూ ఉన్నాం మాకు ఇక్కడ బేబీ మూన్ స్కూల్ యాజమాన్యం శ్రీనివాసరెడ్డి గారు సెల్టర్ ఇచ్చేసి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ వారు ఇక్కడ మమ్మల్ని ఆదరిస్తున్నందుకు ముందుగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అలాగే డిఎస్పీ సార్కి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా ఆహ్వానాన్ని మన్నించి వారి అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు ఈ కార్యక్రమాన్ని సార్ని ప్రసంగించవలసింది కాదు ఈరోజు సుమన్ చోటకాల్ స్పోర్ట్స్ కరెట అకాడమీ బెల్టుల ప్రధాన వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా సంతోషం ముందు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అదేవిధంగా ప్రముఖ అడ్వకేట్ గారు డీజీపీ గారు ఎస్ మళ్ళీ తర్వాత ఈ అకాడమీ ఫౌండర్ అండ్ చైర్మన్ అయిన చిన్న అండ్ ఇతర మాస్టర్స్కి మరియు పత్రికా సోదరులకు మరియు ఈ బెల్టులు తీసుకుంటున్న చిన్నారులకు నా యొక్క అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీ అందరికీ తెలుసు ప్రతి ఒక్క మనిషికి సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఎంత ముఖ్యమో మీ అందరికీ తెలుసు ఎందుకంటే ఒకటి ఈ కరాటే వలన వ్యక్తికి ఫిట్నెస్ రావడానికి చాలా దోహదపడుతుంది అంతేకాకుండా ఎదుటి వ్యక్తులు దాడి చేసినప్పుడు ఏ విధంగా డిఫెండ్ చేసుకోవాలనేది కూడా దీనివల్ల మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అంటే అటాక్ చేసినప్పుడు మనం డిఫెండ్ చేసుకోవచ్చు మళ్ళీ రీ అటాక్ చేయొచ్చు అట్లా ఆ విధంగా ఇది డబల్ డ్యూయల్ రోల్ ఇది యూజ్ యూజ్ అవుతుంది మనకి కాబట్టి మనమందరం కూడా ఈ కరాటాను ప్రోత్సహించాలి అంతేకాదు మనం అనుకుంటాం ఓన్లీ డిఫెన్స్ సంబంధించి అంటే ఓన్లీ ఫిట్నెస్ ఒకటే సంబంధించి అని చెప్పేసి మనం అనుకుంటాం దీంట్లో బ్యాక్ ఎండ్ చాలా ప్రయోజనాలు ఉన్నాయి పిల్లలకు ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలకు చిన్నప్పటి నుంచి ఈ మార్షల్ ఆర్ట్స్ అంటే ఎనీ ఫిట్నెస్ చాలా రకాల ఫిట్నెస్లు ఉన్నాయి గేమ్స్ ఉన్నాయి స్పోర్ట్స్ ఉన్నాయి అన్ అన్నీ ఉన్నాయి అందులో ఒకటి ఈ కరాటే అనేది కుంఫు కరాటే ఇవన్నీ కూడా ఒకటి ఫిట్నెస్ సంబంధించింది దీనివల్ల పిల్లలకు ఫస్ట్ ఏంటంటే ఏకాగ్రత వస్తుంది ఇది మార్షల్ ఆర్ట్స్ వల్ల చదువుకునే పిల్లలకు అంటే కాన్సన్ట్రేషన్ అంటే చేసే పనిలో చదివే దాంట్లో అన్నిట్లో కూడా ఏకాగ్రత రావడానికి మనకు ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది మీ అందరికీ తెలుసు అంటే ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే కూడా తెలుస్తుంది మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న పిల్లలకి అదర్ ఎవరికి స్టూడెంట్స్కి మీరు కంపేర్ చేస్తే వాళ్ళ యాక్టివ్నెస్ షార్ప్నెస్ కానీ తర్వాత వాళ్ళ మూమెంట్స్ కానీ చాలా డిఫరెంట్ ఉంటాయి చాలా స్పీడ్ ఉంటాయి వెరీ స్పీడ్ వాళ్ళు చేసే నడకలో కానీ చూపులో కానీ నడకలో కానీ తర్వాత చదివేదాంట్లో కానీ కాన్సన్ట్రేషన్ కానీ మెమరీ కూడా మెమరీ కూడా వెరీ లాట్ ఆఫ్ మెమరీ ఉంటుంది ఇంకా అంతకన్నా అది గొప్ప విషయం ఏంటంటే మనం ఎక్కువగా కూడా మనం ముందే చూస్తుంటాం ఎక్కువ మన చూపు మొత్తం కూడా ముందే ఉంటుంది కానీ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న వాళ్ళు ముందు కాదు వెనక కూడా చూడగలుగుతారు వాళ్ళ మూమెంట్ అంత స్పీడ్గా ఉంటుంది అన్నట్టు ఆ మూమెంట్ హెడ్ మూమెంట్ చాలా స్పీడ్ ఉంటుంది కాబట్టి త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనం వన్ సిక్స్టీ డిగ్రీ చూస్తే వాళ్ళు త్రీ సిక్స్టీ డిగ్రీ చూసి మూమెంట్ క్యాప్చర్ చేయగలుగుతారు కానీ అంత అది షార్ప్నెస్ అనేది ఈ పిల్లలకు ఉంటుంది కాబట్టి ఈ మార్షల్ ఆర్ట్స్ను ప్రతి ఒక్కరు ప్రోత్సహించాలి పిల్లలకు అది పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో దీని యొక్క ప్రాధాన్యత తెలుసుకోవాలి చాలామంది తెలియదు అది ఇది ఇంకోటి ఏంటంటే ఇది పురాతన ఇది విద్య ఇది ఇది మనకు ఇండియాకు సంబంధించిన మనమే మ మనమే దీనికి దీన్ని మన దగ్గర నుంచే జనరేట్ అయింది మన దగ్గర నుంచే వేరే దేశాలకు మైగ్రేట్ అయింది కానీ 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 మనమే దీన్ని మనం దీన్ని ప్రోత్సహించడంలో ఇప్పటికీ మనం వెనుకబడి ఉన్నాం ముందు తరాలు వాళ్ళు చాలా ప్రోత్సహించి దీన్ని భావితరాలకు తీసుకురావడం జరిగింది కానీ ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ పెరిగి దీన్ని ఇది మరుగున పడిపోవడం జరిగింది కాబట్టి దీన్ని పేరెంట్స్ ప్రోత్సహించి దీన్ని ముందుకు తీసుకురావాలని చెప్పేసి ఇది కోరుకుంటున్నాం అదేవిధంగా అంతే అదే కాదు పిల్లలకి బ్యాడ్ హ్యాబిట్స్ ఏదైతే ఉన్నాయో బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి అంటే వాటి వాటిలో వాటి నుంచి ఆ బారిన పడకుండా ఉండడానికి కూడా ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది ఉపయోగపడుతుంది అంటే బ్యాడ్ హ్యాబిట్స్ అంటే మీ అందరికీ తెలుసు ఇప్పుడున్న జనరేషన్లో హై స్కూల్ నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాటికి ఎఫెక్ట్ కావడం జరుగుతుంది మీకు అందరికీ తెలుసు చిన్నపిల్లలు స్మోకింగ్ చేయడం డ్రింకింగ్ చేయడం తర్వాత ఇతరత్ర డ్రగ్స్ తీసుకోవడం ఇవన్నీ కూడా చాలామంది మనం చూస్తుంటాం సిటీలో నేను అక్కడ వర్క్ చేసిన హై స్కూల్ నుంచే చాలామందిని తీసుకొచ్చి వాళ్ళను వాళ్ళకు మోటివేట్ చేసి వాళ్ళను రియాబిలిటేషన్ సెంటర్కి పంపించి వాళ్ళని తీసుకురావడం జరిగింది అంటే ఎక్కువ డెన్సిటీ ఉన్నది కాబట్టి అక్కడ ఎక్కువ ఈ ఎఫెక్ట్ ఉన్నది కాబట్టి ఈ బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి మనం వాటి జోలికి పోకుండా అంటే వాటి నుంచి దూరంగా ఉండడానికి కూడా మనకు ఈ మార్షల్ ఎందుకంటే మనకున్న ఈ కాన్సన్ట్రేషన్కు మనకున్నది ఎవరైనా సరే ఎనీ స్పోర్ట్స్ మ్యాన్ స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ ఈ మార్షల్ ఆర్ట్స్ సంబంధించి కానీ ఏదైనా సరే ఒక పర్సన్ ఉంటే బ్యాడ్ హ్యాబిట్స్కు చాలా దూరంగా ఉంటారు మీరు అబ్జర్వ్ చేయండి వాళ్ళు ఎందుకంటే వాళ్ళకు ఫిట్నెస్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఆ ఫిట్నెస్ దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు కాబట్టి వాళ్ళు బ్యాడ్ హ్యా హ్యాబిట్స్ జోలు వాటి జోలికి పోరు ఇప్పుడున్న పరిస్థితుల్లో డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా నడుస్తుంది కాబట్టి ఎవరై ఎవరైనా సరే పిల్లలు మార్షల్ ఈ ఫిట్నెస్ సెంటర్లకు కానీ తర్వాత గేమ్స్ కానీ వాళ్ళ దృష్టిని మరచి మర మరల్చి వాళ్ళు దైనందిన కార్యక్రమాల్లో పాల్గొంటే మీరు డ్రగ్స్ నుంచి డ్రగ్స్ పారిన పడకుండా ఉండడానికి మీకు చాలా అవకాశం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ ఖచ్చితంగా మార్షల్ ఆర్ట్స్ ప్రోత్సహించాలి గేమ్స్ను ప్రోత్సహించాలి స్పోర్ట్స్ కూడా ఇది కూడా వన్ టైప్ ఆఫ్ స్పోర్ట్స్ కాబట్టి అందరూ ప్రోత్సహించాలి అదేవిధంగా ఎవరైతే దీన్ని ప్రోత్సహించుకుంటూ దీన్ని ముందుకు తీసుకుపోయి ఎవరైతే మాస్టర్స్ ఉన్నారో ఇప్పుడు వాళ్ళకు చాలా ధన్యవాదాలు ఎందుకంటే దీని మరుగున పడిపోతున్న విద్యను మళ్ళా ముందుకు తీసుకొచ్చి దీన్ని భావితరాలకు అందజేయడం జరుగుతుంది కాబట్టి వీళ్ళకు ప్రత్యేకంగా మార్షల్ ఆర్ట్స్ ఎవరైతే ఉన్నాడో ఉన్నారో మనకు మన దగ్గర చిన్నగారు ఉన్నారు చిన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని టౌన్లో ఒక సెంటర్ కాదు రెండు సెంటర్ కాదు ప్రతి సెంటర్లో టౌన్ మొత్తం కూడా దీన్ని ఎక్స్పాండ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం అవసరమైతే డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచులు పెట్టి ఆ బ్రాంచులలో కూడా దీన్ని మొత్తం స్ప్రెడ్ చేసి వీళ్ళందరి దీని యొక్క ప్రాధాన్యత గురించి మీరు దీన్ని ఎక్కువగా ప్రచారం తీసుకొచ్చి ఎక్కువగా కూడా దీని వీళ్ళందరినీ దీంట్లో ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి మీకు కోరుకోవడం జరుగుతుంది అంతేకాదు ఇంకా ముందుకెళ్తే చిన్నపిల్లల నుంచి యవన దశ కానీ ఆ దశలోకి వెళ్తే ఇది మీకు అందరికీ తెలుసు కాంపిటీషన్ కాంపిటీషన్ మన జూనియర్ లెవెల్ సీనియర్ లెవెల్ తర్వాత వెరీ సీనియర్ లెవెల్ అడ్వాన్స్ లెవెల్ అడ్వాన్స్ లెవెల్ ఈ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ ఉంటుంది ఈ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్లో మన అందరికీ తెలుసు ఇక్కడ కాంపిటేటర్ ఎవరైతే ఉన్నారో అంటే మనకు ఫిట్నెస్తో పాటుగా మనకు గుర్తింపు రావడానికి మనం కాంపిటేషన్లో మనం పార్టిసిపేట్ చేస్తే జిల్లా లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మనకు చాలా గుర్తింపు వస్తుంది అంతేకాకుండా మనకు చాలా అవకాశాలు కూడా వస్తాయి అంటే ఫైనాన్షియల్ రిలేటెడ్ కానీ లేకపోతే ఎనీ ఎగ్జిబిషన్ రిలేటెడ్ కానీ అంటే ట్రావెల్కి సంబంధించి కానీ ఎడ్యుకేషన్ సంబంధించి కానీ తర్వాత ఇతర ఏ ఉన్న ఏదైతే ఉన్నాయో ఆ ఎగ్జమ్షన్ గవర్నమెంట్ ప్రతిపాదించిన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా మనము ఎగ్జంషన్ పొందడానికి మనకు గుర్తింపు రావడానికి మనకు దాంట్లో చాలా రకాల అలవెన్స్లు మనకు పొందడానికి అవకాశం ఉంది అంతకంటే ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే మీరు అనుకుంటారు దీనివల్ల గవర్నమెంట్ జాబ్లు కూడా పొందడానికి మనకు అవకాశం ఉంది దీంట్లో ఎందుకంటే ఈ స్పోర్ట్స్లో మనకు మనకు దీంట్లో పర్సంటేజ్ ఆఫ్ దీంట్లో రిజర్వేషన్ ఉంది అంటే ఈ ఈ స్పోర్ట్స్లో బ్లా బ్లాక్ బెల్ట్ కానీ సీనియర్ లెవెల్లో కానీ ఎవరైతే పార్టిసిపేట్ చేసి విన్నర్ అవుతారో వాళ్లకు రిజర్వేషన్లో సెవెన్ పర్సెంట్ ఆఫ్ కోటా ఉంది మొత్తం కూడా కాంపిటీషన్ గవర్నమెంటు ఇచ్చే ఏదైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో జాబ్స్ ఉన్నాయో వాటిలో సెవెన్ పర్సెంట్ ఆఫ్ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఎవరైనా సరే సీనియర్ లెవెల్లో వాళ్ళు అయితే వాళ్ళకు సర్టిఫికేషన్ ఉంటుంది ఆ సర్టిఫికేషన్ని మీరు నోటిఫికేషన్ అప్పుడు ఇస్తే దాంట్లో పొందుపరిస్తే మీకు సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ మీకు సం కేటాయించిన ఎవరైతే స్పోర్ట్స్ మ్యాన్ కేటాయించిన కేటగిరీలో ఎందుకంటే మా దాంట్లో చాలామంది ఉన్నారు అట్లా ఆ విధంగా వచ్చి భర్తీ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు కూడా మీ పిల్లలకు ఈ విధమైన ఎడ్యుకేషన్ ఈ విధమైన అవగాహన ఈ స్పోర్ట్స్ గేమ్స్ అండ్ మార్షల్ ఆర్ట్స్ వీటన్నిటిని వాళ్ళకు మోటివేట్ చేసి వాళ్ళను దీంట్లో అందరినీ కూడా ఇంక్లూడ్ చేయాలి భావితరాలకు ఇది అందరికి కూడా ప్రతి తరానికి ఇంకా ఇంకా ప్రాచీనమైన కళలు ఉన్నాయి ఆ ప్రాచీనమైన కళను కూడా మన అందరం ప్రోత్సహించాలి వాటిని మరుగున పడిపోకుండా దీన్ని ముందుకు తీసుకెళ్ళి మన భావి తరాలకు అందజేయాలి కాబట్టి మీరు ఇది దీన్ని మంచి అవకాశంగా తీసుకోవాలి ఎస్పెషల్లీ గర్ల్స్ ఉన్నారు మేము మా దగ్గర కూడా మేము మార్షల్ ఆర్ట్స్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది మా దాంట్లో కూడా అంటే ఒక్కొక్కసారి మనం అనుకోకుండా వెళ్ళినప్పుడు ఎవరైనా అటాక్ చేస్తే సెల్ఫ్ డిఫెన్స్ తోటి మనం ఏ విధంగా అతన్ని ఎదుర్కోవాలని చెప్పేసి మనం అది దాన్ని మనం నేర్చుకోవడం జరుగుతుంది ఇలా కానీ లే పనిచేసే ప్లేసుల్లో కానీ ఎక్కడైనా సరే సడన్గా ఏదైనా ఎదురైనప్పుడు వాళ్ళు ఆ మూమెంట్ నుంచి తప్పుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి గర్ల్స్ను కూడా ఎస్పెషల్లీ గర్ల్స్ను చాలామంది ఎందుకులే అని చెప్పేసి గర్ల్స్ను వాళ్ళు ఇలా కొద్దిగా నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో స్కూళ్ళల్లో టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా గర్ల్స్ను కూడా ఎక్కువ ప్రోత్సహించి ఈ మార్షల్ ఆర్ట్స్కు వీళ్ళ నేర్పించాలి అని చెప్పేసి నేను మీ మీ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఇంత మంచి అవకాశం ఇన్ని రకాలుగా లబ్ధి పొంది అంటే ఇన్ని రకాల లాభాలు ఉండి ప్రయోజనాలు ఉండి మనం మంచి ఒక కళను మనం దీన్ని మోటివేట్ చేసి అందరికీ ఇది అందుబాటులో ఉంచాల్సిందిగా మనం కోరుకుంటున్నాం కాబట్టి మీరందరూ కూడా దీన్ని ప్రోత్సహించాలి అంతకంటే ఇంపార్టెంట్గా మీడియా మిత్రులు ఉన్నారు ఇప్పుడు మామూలుగా మౌత్ టు మౌత్ కంటే మీడియా మిత్రులు దీన్ని ఎక్కువ సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ దీన్ని ఎక్కువ ముందు తీసుకెళ్తే దీన్ని దీనివల్ల ఎక్కువ ప్రచారం జరిగి కొంతమందికి ఇది చేరడం జరుగుతుంది దానివల్ల కొంతమంది జాయిన్ అయిపోయి వాళ్ళకు లబ్ధి పొందడం జరుగుతుంది కాబట్టి ఇన్ని రకాలు ప్రయోజనాలు ఉన్న మార్షల్ ఆర్ట్స్ను మనం ముందుకెళ్ళి భావితరాలకు ముందుకు తీసుకెళ్ళి దీన్ని మోటివేట్ చేయాలన్నా వద్దా పిల్లలు లవ్లీ చేదా అని చేద్దామా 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 దీని దీనివల్ల ఉన్నాయా బెనిఫిట్స్ ఉన్నాయా ఉన్నాయా లేవా ఉన్నాయి ఉన్నాయా చేతులు ఎత్తండి ఉన్నాయా ఓ వెరీ నైస్ ఓకే మీరు మీ ఫ్రెండ్స్కి చెప్పండి మీ రిలేటివ్స్కి చెప్పండి ప్లస్ ఏమే ఇంట్లో చెప్పండి స్కూల్లో చెప్పండి మీ పేరెంట్స్కి చెప్పండి మీకు తెలిసిన వాళ్ళకందరి చెప్పి జాయిన్ చేయండి ఓకేనా వెరీ గుడ్ ప్రోగ్రామ్ మంచి ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్స్ నన్ను ఇన్వైట్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం మార్షల్ ఆర్ట్స్ ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళు మరి మాస్టర్స్ ప్రామిస్ చేపిస్తున్నారో లేదో తెలియదు కానీ ఎట్టి పరిస్థితులు కూడా మిస్యూజ్ చేయరు నేర్చుకున్న వాళ్ళు ఎట్టి పరిస్థితులు మిస్యూజ్ చేయరు ఎందుకు అంటే నేర్చుకున్న తర్వాత ఏదైనా విద్యను దాన్ని ప్రొజెక్ట్ చేయాలనేది వాళ్ళకి చాలా మందికి ఉంటారు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికి కానీ నేర్చుకున్న తర్వాత ఒక మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న ఒక పర్సన్ ఆర్ బాయ్ ఎనీథింగ్ ఉమనర్ దాని ఒక నార్మల్ పవర్ నార్మల్ పర్సన్ కంటే ఒక హండ్రెడ్ టైమ్స్ పవర్ ఉంటుంది పంచ్ హండ్రెడ్ టైమ్స్ తెలుసా నార్మల్ పవర్ నార్మల్ నార్మల్ మన పర్సన్ కొడితే కొద్దిగా దెబ్బ తలగొచ్చు కొద్దిగా పుట్టవచ్చు అదే పర్సన్ మార్షల్ ఆర్ట్స్ పర్సన్ కొడితే క్యూ కొడితే బోన్స్ ఫ్రాక్చర్ అయితే బోన్స్ ఫ్రాక్చర్ అయితే కొడితే నర్వ్స్ బ్రేక్ అయితే నర్వ్స్ కూడా కట్ అయిపోతాయి తెలియదు తెలియకుండానే బ్రేక్ అయిపోతుంది చాలా ఇన్సిడెంట్ మేము చూసినాం ఆ కేసులు కూడా చేసినాం ఊరికే మామూలుగా జోక్లో కొడితే నెక్ మీద కొడితే నెక్ లోపల నర్స్ అయిపోయి చనిపోయారు అంటే అంత పవర్ఫుల్ ఉండదు కాబట్టి ఎక్కడ కూడా మనం స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదువుకునేటప్పుడు కానీ ఎక్కడ కానీ బయట కానీ డోంట్ మిస్ యూస్ నాకు వస్తుంది కదా ప్రాక్టీస్ చేసినా కదా వస్తుందని చెప్పేసి దాన్ని మిస్విచ్ ఓకే రైట్ ఓకే రైట్ ఈ యొక్క మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా మన నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ మనం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకున్నాం ఆ యోగాలో భాగంగానే మరి మార్షల్ ఆర్ట్స్ కూడా ఒకటని మనం చెప్పుకోవచ్చు ఈ మార్షల్ ఆర్ట్స్ ద్వారా మరి పిల్లలు మహిళలైతే వాళ్ళు స్వీయ సంరక్షణకు చాలా మంచిగా ఈ మార్షల్ ఆర్ట్స్ ఉపయోగపడుతుంది బాలికలకు అదేవిధంగా మరి బాలక బాలులకు చాలా వాళ్ళ దేహదారుడ్యానికి కూడా అలా అలాగే వాళ్ళ వారి యొక్క మానసిక శారీరక విధానాలు కూడా ఎంతో దోహదనిస్తుందని చెప్పి మరి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఈ ఇంత పిల్లలతోటి అకాడమీ స్టార్ట్ చేసి ఈ ముగింపు ఈ సమ్మర్ కోచింగ్ మరి ట్యాంక్ బండ్ మీదనే పిల్లలందరూ నేర్చుకోవడం జరిగింది చాలా మంచి మరి మంచిగా నేర్చుకోవడం జరిగింది మరి గతంలో పంతొమ్మిది వందల ఎయిటీ ఎయిట్లో నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో మరి ఇక్కడ షోటోకాన్ వారిది అకాడమీ ఇక్కడ మన లైన్స్ క్లబ్ పక్కన వెంకటేశ్వర స్వామి పక్కన గుళ్ళు ఇక్కడ వెంకటరెడ్డి మాస్టరు మల్లికార్జున్ మాస్టర్ గారితో నడిచేది అప్పుడు నేను మార్షల్ ఆర్ట్స్ స్టూడెంట్స్ కూడా ఆయన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మరి అప్పటి నుంచి కూడా సంతోషంగా మరి ఇక్కడి నుంచి ఇక్కడ నేర్పిస్తున్నటువంటి మన చిన్న కూడా చాలా సంతోషం వారికి ఇంకా పైన ఇంకా ముందు భవిష్యత్తులో మంచి పిల్లలందరినీ ఎంకరేజ్ చేసి మరి సమాజానికి ఎంతో దోహదపడే విధంగా వారిని తయారు చేయవలసిందిగా కోరుచు నాకు అవకాశం వచ్చిన ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నమస్కారం ఓకే సూర్యా హలో చూడు చూడ

Right up. Right up, bro.